Hello guys, welcome to my channel master members. Bhaiya Sunny Yadav అయితే ఒక కొత్త వీడియో అయితే రిలీజ్ చేశాడనమాట. ఆ వీడియోలో తను ఏం చెప్పాడు అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ తను వీడియో స్టార్ట్ చేసినప్పుడు చెప్పింది, naaanveshana మీద అయితే తెలంగాణ పోలీసులు అయితే సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదు చేశారని చెప్పారు. ఎందుకంటే డీజీపీ, తెలంగాణ డీజీపీ ఇంకా మెట్రోకి సంబంధించిన పోలీసుల మీద తను 300 కోట్లు స్కామ్ చేశారని fake allegations, like metro trains మీద బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేసి 300 కోట్లు స్కామ్ చేశారని ఫేక్ ఎలిగేషన్స్ చేసినందుకు సైబర్ క్రైమ్ పోలీసు కాదు, సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో అయితే తెలంగాణ డీజీపీ వీళ్ళందరూ కలిసి అయితే పోలీస్ కేసు అయితే పెట్టారు, FIR అయితే ఫైల్ చేశారని అయితే బయ్యా సన్నీ యాదవ్ అయితే చెప్పారనమాట. ఇంకోటి చెప్పొచ్చు ఏంటంటే, నేను కూడా రేపు లైక్ తను సండే వీడియో రికార్డ్ చేసి సండే పెట్టాడు, ఇవాళ మండే. తనైతే ఇవాళ అయితే తను ఇంకా వాళ్ళ అమ్మ ఇద్దరు కలిసి వెళ్ళి పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇస్తా అన్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరిని తిట్టాడు. సో తనకి ఇప్పుడు దాకా తెలియదు అంటే ఇలాంటి ఒక కేసు పెట్టచ్చని, తెలుసుంటే ముందే పెట్టావని, నాకు ఇప్పుడు దాకా తెలియదు కాబట్టి ఇప్పుడు పెడతానా అని అయితే చెప్పాడు. ఇంకా వీడియోలో లైక్ 15 to 20 members పేర్లు కూడా వాళ్ళందరి పేరు పేరున పిలిచి మీరు కూడా వెళ్ళండి, కేసు పెట్టండి. అందులో మెయిన్గా ఉన్నది రానా దగ్గుబాటి గారు, విజయ్ దేవరకొండ, ఇంకా ఆలీని అయితే స్పెషల్గా రిక్వెస్ట్ చేశాడు అనమాట. ఎందుకంటే naaanveshana అయితే ఆలీని పాకిస్తాన్ టెర్రరిస్ట్ అని అయితే thumbnail లో పెట్టాడు. సో మీరైతే ఖచ్చితంగా వెళ్ళి కేసు వేయాలి. మీకు మహా అయితే ఎంత 2 లక్షలు ఖర్చు అవుద్దేమో, కానీ మీకు అక్కడ చాలా పరువు పోతుంది. సో మీరైతే ఖచ్చితంగా చేయాలని అయితే చెప్పాడు. ఇంకా naaanveshana ఉద్దేశించి వీడు పేరుకే ప్రపంచ యాత్రికుడు అని పెట్టుకుంటాడు. అసలుకైతే ప్రపంచ యాత్రికుడు వరల్డ్ ట్రావెలర్ రవి. సో అతన్ని తొక్కేయడానికి వీడు అలా పేరు పెట్టుకుని ఇలా వీడియోస్ చేస్తున్నాడు అని అయితే చెప్పాడు. ఇంకోటి, ఫస్ట్ వీడు 4 ఏళ్ళగా రాలేదు, ఎట్లన్నా తీసుకురావాలని అయితే తెలంగాణ పోలీసులను అయితే రిక్వెస్ట్ చేశాడు అనమాట బయ్యా సన్నీ యాదవ్. ఇంకోటి, ఇలాంటి ఫేక్ ఎలిగేషన్స్ చేసినందుకు మనం అసలు ఊరుకోకూడదు, ఖచ్చితంగా మనం ముందు యాక్షన్ తీసుకోవాలని అయితే తను అన్నాడు. ఇంకోటి, ఒక యూట్యూబర్కి అయితే ఒక చెప్పాడు అనమాట, నువ్వు నా మీద నెగిటివ్గా వీడియోస్ చేసావు అండ్ naaanveshana మీద నెగిటివ్గా వీడియోస్ చేసావు, సో నువ్వు మా ఇద్దరి మధ్య ఒక లైవ్ పెట్టాలి. నేనైతే రెడీ, మండే నేను ఖాళీగా ఉన్నాను కానీ ట్యూస్డే అయితే నేను రెడీ, ట్యూస్డే తర్వాత ఎప్పుడైనా నువ్వు కావాలంటే naaanveshana నన్ను పిలువు, మా మీద ఇన్ని ఎలిగేషన్ చేసావు, నేను ఇప్పుడు కూడా ప్రూఫ్స్ చూపించడానికి రెడీగా ఉన్నాను. నా మీద 30 కోట్లు స్కామ్ అని అయితే చెప్పాడు, నేను ఇప్పటికి ప్రూఫ్స్ చూపించడానికి రెడీగా ఉన్నాను. తన మీద 4 కోట్లు స్కామ్ అని నేను చెప్తున్నాను, తను ప్రూవ్ చేయగలడా?
దమ్ముంటే లైవ్లోకి రమ్మని తనని అడగమనని చెప్పాడు. ఎవరన్నా వీడియో చూస్తున్నా తనకి షేర్ చేయండి, తను పిలవాలని అయితే బయాసని యాదవ్ అయితే చెప్పాడు అనమాట. సో ఈ మొత్తం ఈ 19 మినిట్స్ వీడియోలో ఇదన్నమాట జరిగింది. లైక్ చాలాసేపు ఆ యూట్యూబర్స్ని రిక్వెస్ట్ చేయడంలోనే చెప్పాడు. నా మీద అయితే కేసు వేసాడని వీడియో చేశాడు కదా naaanveshana. నేనైతే ఇప్పుడు మా ఇంట్లోనే ఉన్నాను, నా ఊర్లోనే ఉన్నాను, నేను ఇక్కడే ఉన్నాను, నేనేం తప్పు చేయలేదు కాబట్టి నేను వచ్చాను, నువ్వు కూడా ఏం చేయకపోతే నువ్వు ఇండియాకి రా చూసుకుందాం అని అయితే చెప్పాడనమాట. సో మరి నేను కూడా బయాసని యాదవ్ బెట్టింగ్ యాప్స్ గురించి వ్యతిరేకం, కానీ ఈ విషయంలో అయితే బయాసని యాదవ్ తప్పేం లేదు. ఎందుకంటే నిన్ను ఎవడన్నా నువ్వు చేయని పని చేసావంటే నీకు ఎంత కోపం వస్తుందో అది ఎవరికన్నా తెలుసు. మరి 330 కోట్లు అన్నీ అంటే మరి మరి ఏ ఇష్టం వచ్చినట్టు వాడడం ఆ మనిషికి అలవాటు ఏమో కానీ ఫస్ట్ నుంచే తెలుసు ఆ మనిషి అయితే కరెక్ట్ కాదని. సో కానీ జనానికి అర్థం కాదు. అదే బయాసని యాదవ్ అన్నాడు. ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రూవ్ చేసుకోకపోతే జనాలు అది కరెక్టా కాదా అని ఆలోచించట్లేదు, వెళ్ళి వేరే వాళ్ళ వీడియోలో కామెంట్లు పెట్టేయడం ఇవన్నీ చేసేస్తున్నారు. సో మీరైతే ఒకసారి కంప్లైంట్ ఇచ్చి ముందుకు ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలి, లేదంటే మీకే ప్రమాదం, మీ ఫ్యాన్స్ మిమ్మల్ని తిడతారని అయితే బయాసని యాదవ్ అన్నాడు అనమాట. మరి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు మాస్టర్ మీమర్స్.